Hello viewers, welcome to our channel. ఈరోజు మా సైడ్ మేము చేసుకోండి శనగపప్పు సగ్గు బియ్యం పాయసం చూపిస్తాను, చూసేయండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా సగ్గు బియ్యాన్ని ఒక అరగంట నానబెట్టుకోవాలి. ఇలాగే శనగపప్పును కూడా ఒక అరగంట నానబెట్టేసుకొని రెండు విజిల్ రానిచ్చేసాను. తర్వాత ఇప్పుడు నానబెట్టిన సగ్గు బియ్యాన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. స్టవ్ను సిమ్లో పెట్టేసి కొంచెం వాటర్ను కూడా అడ్జస్ట్ చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. సో కాబట్టి అలా కొంచెం వాటర్ను కూడా యాడ్ చేసుకొని తర్వాత సగ్గు బియ్యాన్ని యాడ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ బాగా కుక్ అయిపోవాలన్నమాట. ఇది అంటే మనకి సగ్గు బియ్యం అనేటి కనిపించకుండా బాల్స్ లాగా వస్తాయి కదా, అలా చూసారా వీడియోలో చూపించే విధంగా ఇలా కొంచెం బాగా మగ్గిపోయిన తర్వాత దీంట్లో మనము కొంచెం పాలను, కాచి చల్లార్చుకున్న పాలను ఒక గ్లాస్ వేసేసుకోవాలి. చూసారా వీడియోలో చూపించే విధంగా ఇలా వేసుకున్న తర్వాత బాగా కలబెట్టేసుకొని, ఆ సైడ్ అయితే మేము చాలా అంటే చాలా ఇష్టంగా ఫెస్టివల్ టైంలో మా ఇంట్లో అయితే మా అమ్మ ఫేమస్గా చాలా బాగా చేస్తుంది అనమాట. చూసారా ఇప్పుడు నేను ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు సగ్గుబియ్యం కాబట్టి రెండు కప్పుల బెల్లాన్ని పొడి చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. మీరు ఈ ప్లేస్లో చక్కెరనైనా వేసుకోవచ్చు, అంటే పంచదారనైనా షుగర్నైనా వేసుకోవచ్చు అనమాట. ఒక్కొక్క భాషలో ఒక్కొక్కలాగా పిలుస్తారు కదా, ఒక సైడ్ పంచదార అంటారు, ఒక సైడ్ చక్కెర అంటారు, ఒక సైడ్ వచ్చేసి షుగర్ అంటారు. ఇప్పుడు బెల్లాన్ని కూడా బెల్లం అంటారు, జాగరి అంటారు, ఇంకెలాగో పిలుస్తారు, నాకైతే తెలీదు. మీ సైడ్ ఎలా పిలుస్తారో కామెంట్ చేయండి. అది వేసేసుకున్న తర్వాత అలా అనమాట. తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ బాగా దంచేసి వేయాలన్నమాట. ఇలా పౌడర్ చేసి వేయాలి. మేమైతే దంచి వేస్తాము అంటాము, కొందరు అయితే ఇవి పౌడర్ చేసి వేస్తారు అంటారు. లాంగ్వేజ్ ప్రాంతాన్ని బట్టి భాషలు అలా అనమాట. చూసారా అలా అది ఉడికిపోయింది. దాన్ని స్టవ్ ఆపేసి ఇప్పుడు ఒక కడాయిలో ఇలా గీని వేసేసుకొని, గీ అంటే నెయ్యి, దాన్ని వేసేసుకొని కొంచెము పచ్చి కొబ్బరిను, బాదం పప్పు, డ్రై ఫ్రూట్స్ ఇంకా మీకు నచ్చినవి ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసేసుకొని ఇలా దీంట్లో యాడ్ చేసేస్తే టేస్టీ టేస్టీగా సగ్గు బియ్యం శనగపప్పు పాయసం రెడీ. ఒకసారి మీరు తిన్నారంటే ఇంక మాటలు రావు. ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా, చూడండి ఎంత బాగుందో. నేనైతే దీన్ని రెండు రోజులు స్టోర్ చేసుకొని మరీ తింటానండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీకు కావాలా? ముందు మన ఛానల్.